అందరికీ నమస్తే. ఎంతో ప్రేమతో పెంచుకున్న మొక్కలు హెల్తీగా హ్యాపీగా ఉండాలంటే నేను వాటి కోసం స్పెషల్గా ఊరగాయలు ప్రిపేర్ చేసుకున్నాను. ఏంటి మొక్కల కోసం ఊరగాయలా అని కొత్తగా వీడియో చూసేవాళ్ళు నవ్వుకుంటున్నారు కదా. అవునండి, మొక్కల కోసం ఊరగాయలు. మనము ఊరగాయలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకుంటామో ఈ ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా అలానే జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేకాకుండా ఇవి చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవ్వవు. మీకు రిజల్ట్ కూడా చూపిస్తాను, వీడియోలోనే చూడండి. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే చాలండి, మీరు లైఫ్ లాంగ్ వరకు వీటిని యూస్ చేసుకోవచ్చు. బయట ఎంత డబ్బు పెట్టినా కూడా ఇవి అసలు దొరకవు. ప్రేమతో మనం స్వయంగా ప్రిపేర్ చేసుకుంటే తప్ప ఇవి ఎక్కడ దొరకని ఫర్టిలైజర్స్ అని చెప్పుకోవచ్చు. మరి వాటి గురించి తెలుసుకునే ముందుగా మీలో ఫస్ట్ టైం ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను బయో పెస్టిసైడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ గురించి మీకు నేను చెప్పబోతున్నాను. ముందుగా ఈ రెండు సీసాల్లో ఉన్న వాటిని గురించి తర్వాత చెప్తాను. ఇక్కడ మూడు బాటిల్స్లో ఫర్టిలైజర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటంటే పెస్టిసైడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ అనమాట. ఇక్కడ మీరు ఫస్ట్గా చూస్తున్న బాటిల్లో ఏముందంటే జింజర్, గార్లిక్ ఇంకా గ్రీన్ చిల్లీ, అంటే పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, ఈ మూడు కలిపేసి నేను త్రీ జీ బయో పెస్టిసైడ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ పెస్టిసైడ్ అనమాట. రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను రెగ్యులర్గా వాడుతున్నాను. నీమ్ ఆయిల్ కంటే కూడా ఇది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే చాలా రోజుల వరకు వాడుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డైలీ ఒకసారి క్యాప్ని ఇలా లూజ్ చేస్తూ ఉండండి. మీకు కుదరకపోయినా పర్వాలేదు, కనీసం అప్పుడప్పుడైనా సరే క్యాప్ అనేది లూజ్ చేయండి. అయితే ప్రిపరేషన్లో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా క్యాప్ని లూజ్ చేసుకోవాలి. ఈ విషయం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే లోపల ఉన్న గ్యాస్ ఎప్పుడు రిలీజ్ అవ్వాలి. క్యాప్ని కూడా కంప్లీట్గా ఓపెన్ చేయకూడదు, జస్ట్ లోపల ఉన్న గ్యాస్ మాత్రమే బయటకు వచ్చేలాగా లూజ్ చేయాలి. అలా మనం క్యాప్ని లూజ్ చేయకుండా టైట్గా పెట్టేసామనుకోండి, లోపల గ్యాస్ ఎక్కువైపోయి బాటిల్ పగిలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. లేదంటే మనం క్యాప్ తీసినప్పుడు కూడా మొహానికి టాప్ అని తగులుతుంది. కాబట్టి ఈ విషయం చాలా జాగ్రత్తగా మీరు గుర్తుంచుకొని క్యాప్ని అప్పుడప్పుడు లూజ్ చేస్తూ ఉండండి. ప్రాసెస్లో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా డైలీ ఒకసారి క్యాప్ అనేది లూజ్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ జాగ్రత్త మాత్రం తప్పకుండా పాటించండి. ఇక్కడ నేను ఇలా ఫినిష్ అయిన ప్రోడక్ట్ని ఇలా గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకున్నాను. ఇది ప్రిపేర్ చేసి కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ తీసుకొని మనం మొక్కలకి అనేది యూజ్ చేసుకోవచ్చు. చాలా రోజుల వరకు కూడా మనం వాడుకోవచ్చు. కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, మనము రెగ్యులర్గా liquid fertilizer ప్రిపేర్ చేసుకుంటే వీలైనంత వరకు తొందరగా మొక్కలకి ఇవ్వాలని చెప్తూ ఉన్నాను కదా, కానీ ఇవేంటి మీరు వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, పాడవవు అని అంటున్నారే అని కొంతమందికి డౌట్ ఉంటుంది కదా. అవునండి, ఇవి ఎన్ని రోజుల వరకైనా సరే మీరు స్టోర్ చేసుకోవచ్చు, ఎందుకంటే బయో ఎంజైమ్స్ అంటే అలానే ఉంటాయి, అసలు పాడవవు. ఈ బాటిల్లో ఏముందంటే సిట్రస్ బయో ఎంజైమ్ ఉంది. ఇదైతే ఒక పెస్టిసైడ్గా ఇంకా ఫర్టిలైజర్గా చక్కగా యూజ్ అవుతుంది. నేను ఎక్కువగా యూజ్ చేయలేదన్నమాట ఇది, ఎందుకంటే ఇది రెగ్యులర్గా యూజ్ చేసే fertilizer కూడా కాదు. త్రీ మంత్స్కైనా లేదంటే టూ మంత్స్కైనా సరే కొంచెం కొంచెంగా మొక్కలకి ఇవ్వాలి. పూల మొక్కలకైతే చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇంకా వీటిని మనం క్లీనింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇల్లు తుడిచేటప్పుడు కూడా ఒక నాలుగైదు సార్లు ఏమో యూజ్ చేశానండి, ఇంకా అంతే, ఎక్కువగా యూజ్ చేయలేదు. మొక్కల కోసం కావాలని చెప్పేసి అలానే ఉంచేశాను. వీటిని కూడా ఇప్పుడు నేను ఈ ఇయర్లో తప్పకుండా ఇస్తాను. ఈ బయో ఎంజైమ్స్ని ప్రిపేర్ చేసుకోండి అని నేను చాలాసార్లు చాలా వీడియోలు కూడా చేసి పెట్టాను, కానీ వినట్లేదు. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. ఈ బాటిల్స్లో ఏమున్నాయంటే అలోవెరాతో చేసిన బయో ఎంజైమ్ ఉంది. ఇక్కడ డేట్ చూడండి, almost one and half year పైన అయిపోయింది, నేను అసలు యూజ్ చేయలేదు. ఇదేంటంటే బనానా పీల్తో చేసిన బయో ఎంజైమ్ అనమాట. ఈ రెండు అలానే ఉన్నాయండి, నేను అసలు యూజ్ కూడా చేయలేదు. చూడండి, అసలు ఫంగస్ రాలేదు, చాలా చక్కగా ఉన్నాయన్నమాట ఈ ఫర్టిలైజర్స్ కూడా. వీటిని మనము ఎప్పుడంటే అప్పుడు కావాలంటే వెంటనే వాటర్లో వేసుకొని కలుపుకొని ఇవ్వడమే. మరి సింపుల్గా చెప్తాను వీటి ప్రిపరేషన్ ఎలా ఉంటుందంటే, బయో ఎంజైమ్స్కి ఎలా ఉండాలంటే క్వాంటిటీ ఒక వంతు బెల్లం తీసుకున్నారనుకోండి, మూడు వంతులు మీరు తీసుకునే ప్రోడక్ట్ తీసుకోండి. అంటే అది అలోవెరా అయినా, బనానా పీల్స్ అయినా, జింజర్ గార్లిక్ అయినా, లేదంటే సిట్రస్ పీల్స్ అయినా, ఏదైనా సరే అవి తీసుకున్న తర్వాత టెన్ పోర్షన్స్ వాటర్ తీసుకోండి. ఇలా తీసుకొని హండ్రెడ్ డేస్ వరకు ఈ బాటిల్స్లో వేసి మీరు ఫర్మెంట్ చేసుకోవాలి. అలా హండ్రెడ్ డేస్ గడిచిన తర్వాత కలర్ మొత్తం కంప్లీట్గా మారిపోతుంది. ఈ ప్రోడక్ట్స్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ చక్కగా ఈ వాటర్లోనే దిగుతాయి అన్నమాట. ఇందులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చక్కటి మైక్రోబ్స్ ఉంటాయి. అవి ఇవ్వడం వల్ల మట్టి చాలా బలంగా మారుతుంది. మట్టి అనేది బలంగా మారినప్పుడు ఏదైనా సరే అంత ఈజీగా పెస్ట్ అనేది అటాక్ అవ్వదు. చాలా ఫర్టైల్గా ఉండడమే కాకుండా మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. అందుకని నేను ఎక్కువగా ఈ బయో ఎంజైమ్స్ని మొక్కలకి ఇవ్వడానికి ఇష్టపడతాను. అయితే ఈ రెండు బయో ఎంజైమ్స్ మాత్రం మొక్కలకి ఇవ్వలేదండి. అదేనండి అలోవెరాతో చేసింది, ఇంకా బనానా పీల్తో చేసింది. ఈ ఇయర్ మాత్రం నేను తప్పకుండా ఇస్తాను. ఒకవేళ అవి నేను మొక్కలకి ఇవ్వాలనుకుంటే కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు, మా దగ్గర ఇవి లేవండి, నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలని అడుగుతున్నారు కదా, అందుకే ఈ వీడియో అనేది మీకు షేర్ చేశాను. ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా వెళ్ళి ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి. సిట్రస్ వల్ల పువ్వులు మాత్రం చాలా చక్కగా పూస్తాయి. జింజర్ గార్లిక్ ఏమో పెస్టిసైడ్గా పనిచేస్తుంది. ఇంకా ఇది కూడా జింజర్ గార్లికే కాబట్టి పెస్టిసైడ్గా ఇంకా fertilizer గా పనిచేస్తుంది. అలోవెరా అయితే మెగ్నీషియం ఉంటుంది, గ్రోత్ హార్మోన్స్ ఉంటాయి. బనానా పీల్ అయితే పువ్వులు మాత్రం చాలా చక్కగా పూస్తాయి, రూట్స్ కూడా చక్కగా డెవలప్ అవుతాయి. ఇవన్నీ మొక్కలకి చాలా మంచిది. మనము వేలకు వేలు డబ్బులు పెట్టి మొక్కల్ని పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా ఆర్గానిక్ వేలోనే fertilizer ప్రిపేర్ చేసి మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు. మీరు పెంచుకునే ప్రతి ఒక్క మొక్కకి ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్, తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని రోజుల వరకైనా సరే మీరు వాటిని యూజ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక మీదట వీటిని రెగ్యులర్గా మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీ దగ్గర ఉన్నా లేకపోయినా కానీ పర్వాలేదండి, ఎందుకంటే నా మొక్కలు ఈ మధ్య చాలా డల్ అయిపోయాయి. నేను ఇవి ఇవ్వాలనుకుంటే కొంతమంది కామెంట్స్ చేస్తున్నారని నేను ఇవ్వట్లేదు, వాళ్ళ కోసం నేను ఇంకా వెయిట్ చేయను. నేను మాత్రం మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఈ ప్రిపరేషన్ ఎలా డీటెయిల్గా కావాలో తెలుసుకోవాలంటే మాత్రం ఛానల్లో వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. వాటర్ మాత్రం తగలకుండా జాగ్రత్తగా ఉంచుకోండి. అయితే ఇప్పుడు త్రీ జీ బయో పెస్టిసైడ్ని మొక్కలకి ఎలా ఇవ్వాలో మీకు ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తాను. చూడండి, జింజర్, గార్లిక్, గ్రీన్ చిల్లీ, దీన్ని త్రీ జీ బయో పెస్టిసైడ్ అంటారు, ఇంకా బయో ఎంజైమ్ అని కూడా అంటారు. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నాను. నాకు నీమ్ ఆయిల్ కంటే కూడా ఇది చాలా బెటర్ అనిపించింది అనమాట. ఎక్కువగా శ్రమ పడాల్సిన కూడా అవసరం లేదు. ఒకసారి ప్రిపరేషన్ చేసుకుంటే చాలా రోజుల వరకు వాడుకోవచ్చు. అయితే నాకు ఫస్ట్ అటెంప్ట్లో నేను సక్సెస్ అవ్వలేదండి. నేను టూ త్రీ టైమ్స్ ఫెయిల్ అయ్యాను. ఆ తర్వాతే నాకు ఇలా ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా బయో ఎంజైమ్స్ అనేది ప్రిపేర్ అయిపోయాయి. మరి వీటిని ఎలా యూజ్ చేసుకోవాలంటే ఒక లీటర్ వాటర్ తీసుకొని వన్ ఎంఎల్ లేదా టూ ఎంఎల్ వరకు ఈ బయో ఎంజైమ్ అనేది వేసుకోవాలి. పెద్ద మొక్కలు అనుకోండి త్రీ ఎంఎల్ వరకు యూజ్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం మొక్కలకి ఇవ్వాలనుకుంటే మాత్రం వన్ ఎంఎల్ తోటి స్టార్ట్ చేయండి. కొంచెం అలవాటైన తర్వాత పెస్ట్ అటాక్ని బట్టి వాటికి ఎక్కువగా అవసరం పడితేనే కొంచెం పెంచుకుంటూ పోండి. త్రీ ఎంఎల్ మించి మాత్రం యూజ్ చేయకండి. ఇలా నేను తమలపాకు తీగకి ఇస్తున్నాను. నేను చాలాసార్లు తమలపాకు మొక్కకి నీమ్ ఆయిల్, పుల్లటి మజ్జిగ, బేకింగ్ సోడా, ఇంకా రకరకాలన్నీ స్ప్రే చేసుకుంటూ వచ్చాను. చాలా రకాల హోమ్ మేడ్ పెస్టిసైడ్ ఇస్తూ ఉన్నాను, కానీ నాకు అంతగా ఎఫెక్ట్ కనిపించలేదు. ఇలా నేను ఈ three G bio pesticide use చేసిన తర్వాత చాలా మంచి రిజల్ట్ కనిపించిందండి. నాకైతే తమలపాకు తీగకి ఇది ఒక బెస్ట్ మెడిసిన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కెమికల్స్ యూజ్ చేసుకోవచ్చు, కానీ ఈ తీగకి నాకు కెమికల్స్ యూజ్ చేయడం ఇష్టం లేదు. మనం తింటూ ఉంటాం కాబట్టి ఆర్గానిక్ వేలోనే నేను ఏదో ఒక పెస్టిసైడ్ ప్రిపేర్ చేయాలని ఈ బయో ఎంజైమ్ ప్రిపేర్ చేసుకున్నాను. నాకు చాలా చక్కని రిజల్ట్ ఉంటుంది. నన్ను నమ్మి ఇది మీరు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు రిజల్ట్ కూడా నేను వీడియోలో చూపిస్తాను. వీటి గురించి నేను ఒక వీడియో చేస్తున్నాను. కొంచెం రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. రిజల్ట్ కంప్లీట్గా వచ్చిన తర్వాత మీకు తప్పకుండా ఫుల్ డీటెయిల్స్ తోటి వీడియో అనేది షేర్ చేస్తాను. చూడండి, ఆ three G bio pesticide spray చేసిన తర్వాత పెస్ట్ అనేది చాలా తక్కువగా కంట్రోల్ అయిపోయింది. ఒక్కసారి అంటే ఒక్కసారి స్ప్రే చేశాను, ఇంకా ఏది ఇవ్వలేదు. కొత్తగా చిగుళ్ళు కూడా వచ్చాయి. అయితే సాయిల్ని లూజ్ చేసి వర్మి కంపోస్ట్ ఇంకా నీమ్ కేక్ పౌడర్ని కూడా కలిపి ఇచ్చాను. ఒక్కసారి స్ప్రే చేశాను కదా, మళ్ళీ ఇంకోసారి స్ప్రే చేయాలి. అలా చేస్తే ఇంకా పెస్ట్ అనేది అసలు దీని దరిదాపులు కూడా రాదు. చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. వీటి గురించి నేను వీడియోస్ చేస్తాను, కొంచెం ఓపిక పట్టండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇప్పటికే చాలా సమయం వేస్ట్ చేశాం కాబట్టి వెంటనే వెళ్ళి మీరు కూడా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. కొంచెం బెల్లం ఉంటే చాలండి. ఈ తొక్కలతోటి మనము వీటిని ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.